హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సగటు మీన్ కన్ఫామ్ 1 బిట్, ఏ ఎగ్జామ్లోనైనా కన్ఫామ్ 1 బిట్ ఉంటుంది సగటుకు సంబంధించి. టెట్లో కొంచెం ఈజీగా ఇచ్చు కానీ డిఎస్సిలో ఖచ్చితంగా కొంచెం టఫ్ ఇస్తాడు. ఈజీ టు టఫ్ బిట్స్ అన్నీ ఇందులో నేను రాసుకున్నాను. ఇవి మొత్తం టెక్స్ట్ బుక్ క్వశ్చన్సే, అందులో నుండి క్వశ్చన్ ఫార్మేషన్ చేసుకొని బిట్స్ రెడీ చేసుకున్నాను. ఒకసారి చూడండి, ఇవి ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. టెట్లో ప్రతి షిఫ్ట్లో ఒక క్వశ్చన్ వచ్చిందండి. కావాలంటే నేను ఆల్రెడీ అన్ని షిఫ్ట్లకు సంబంధించి వీడియో చేశాను. అందులో ప్రతి maths బిట్లో ఒక సగటు క్వశ్చన్, ఒకటి లాగరిథం సంబంధించి పేపర్ 2లో ట్రిగోనమెట్రీ సంబంధించి, మళ్ళీ అతిపెద్ద సంఖ్య అతి చిన్న సంఖ్య అని ఒక ఈజీ బిట్, ప్రధాన సంఖ్యల నుండి ఖచ్చితంగా ఒక బిట్, సగటు నుండి ఒక బిట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇలా ఊకే వచ్చేవి ఉంటాయి కదా క్వశ్చన్స్, అవి ఖచ్చితంగా ప్రిపేర్ అయితే మన మార్క్స్ ఎటు వెళ్ళవు. కాబట్టి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, జాగ్రత్త వినండి. సగటు ఎక్స్ బార్. ఒక ఆటగాడు 5 మ్యాచ్లలో చేసిన పరుగుల వివరాలు 30, 70, 10, 40, 80. అతని పరుగుల సగటు స్కోర్ ఎంత? సగటు అంటే ఏంటంటే అంశంల మొత్తం బై అంశంల సంఖ్య. అంటే అంశంల మొత్తం అంటే ఇవి అంశంలు ఎన్ని అంశాలు ఉన్నాయి? 5 ఉన్నాయి. అంశంల మొత్తం, మొత్తం అంటే అడిషన్, అంశంల సంఖ్య అంటే ఇవి ఎన్ని సంఖ్యలు? 1 2 3 4 5 5. అంశంల మొత్తం బై అంశంల సంఖ్య ఈక్వల్ టు సగటు అంటాం. ఇక్కడ రాసాను చూడండి, దత్తాంశంలో ఇవ్వబడిన రాశుల మొత్తానికి మరియు రాశుల సంఖ్యకు గల మధ్య గల నిష్పత్తిని సగటు ఆర్ సరాసరి అంటారు. ఇది మొత్తం అడిషన్ చేస్తే 230 by 5 equal to by 5, దీన్ని డివైడ్ చేస్తే 46. మొదటి ఈ విధంగా ఇచ్చారు టెట్లో. మొదటి 5 ప్రధాన సంఖ్యల సగటు ఎంత, మొదటి 25 ప్రధాన సంఖ్యల సగటు ఎంత, మొదటి 100 ప్రధాన సంఖ్యలు, అలా ఈ విధంగా ఇచ్చారు. మొదటి 5 ప్రధాన సంఖ్యల సగటు, ముందు మనకు ప్రధాన సంఖ్యలు వచ్చి ఉంటే ఇది ఈజీగా అయిపోద్ది. 2 3 5 7 11 13 17 ఈ ప్రధాన సంఖ్యలు. మొదటి 5 అన్నాడు కాబట్టి 5 తీసుకున్నాం, బై 5 ఎన్నంటే 5, ఇవి అడిషన్ చేస్తే 28 బై 5, దీన్ని భాగిస్తే 5.6 వస్తుంది. ఒకటిని విభేదన సంఖ్య అంటారు. ఎవరు? ఇది విచ్ఛేదన సంఖ్య అంటారు. ఎవరు? ఎరిటోస్తనీస్ జల్లెడ పద్ధతి కనుక్కున్నాడు చూడు, ఎరిటోస్తనీస్ అతను. మొదటి 4 సంయుక్త సంఖ్యలు ఎన్ని, వాటి సగటు ఎంత అన్నట్టు. మొదటి 4 సంయుక్త సంఖ్యల్లో చిన్నది 4, 4 నుండి స్టార్ట్ అవుతుంది. 4 6 8 9 ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. బై 4 అంశంలో మొత్తమై అంశంలో సంఖ్య, వీటిని అడిషన్ చేస్తే 27 బై 4 డివైడ్ చేస్తే 6.75. సహజ సంఖ్యకు సంబంధించి 1 2 3 4 5ని 1 2 స్టార్ట్ అయ్యేటి సహజ సంఖ్యలు. 4 నుండి సంయుక్త సంఖ్యలో చిన్నది 4 అని చెప్పాను కదా, సహజ సంఖ్యలు 1 నుండి 0 అయితే పూర్ణ సంఖ్యలు అయితే.
సహజ సంఖ్యల సగటు n plus 1 by 2. ఇది వెరీ ఇంపార్టెంట్ ఫార్ములా. మొదటి 19 సహజ సంఖ్యల సగటు ఎంత? మొదటి 19 అడిగిండు అంటే సహజ సంఖ్యల సగటు ఏమో n plus 1 by 2, 19 అని మెన్షన్ చేసిండు కాబట్టి 19 ప్లస్ 1 బై 2 అంటే 20 బై 2 అంటే 10, 20 బై 2 10. మొదటి 100 సహజ సంఖ్యల మొత్తం ఎంత అని అడిగారు. మొదటి 100 అంటే 100 ప్లస్ 1 బై 2 101 బై 2 50.5. ఈ విధంగా క్వశ్చన్ చూస్తే హార్డ్ అనిపిస్తాయి కానీ ఫార్ములా తెలిస్తే ఈజీ. నెక్స్ట్ మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు. మొదటి ఎన్ అడిగిండు. ఇంతకుముందు మొదటి 19 సహజ సంఖ్యలు, మొదటి 100 అని. మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు దీనికి 6n by 11. అయితే ఎన్ వాల్యూ ఎంత అంటే ఇక్కడ చూడండి, మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు ఏమవుతుంది? n plus 1 by 2 అవుతుంది. దాని వాల్యూ 6n by 11 ఇచ్చిండు. అంటే ఎన్ వాల్యూ ఎంత అంటే ఈ విధంగా చేయాలి. N plus 1 by 2 equal to 6n plus 1 6n by 11. దీన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 11 into n plus 11 equal to 6 6 2 జా 12, 12 plus 12 n, 11 n plus 11 n plus 11 equal to 12 n అవుతుంది. ఈ 11 ఎన్ ఇటు అడిషన్ చేస్తుంది, ఇటు వెళ్తే సబ్ట్రాక్షన్ చేస్తుంది. ఎన్ అయితే 12 n minus 11 n equal to n, n equal to 11. ఈ విధంగా ఆన్సర్. నాన్ maths వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా వినండి, లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొదటి ఈ maths స్టూడెంట్స్కి అయితే బోర్ కొడుతుంది కానీ ఖచ్చితంగా తెలుసుకోవాలి. మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు 15, ఎన్ వాల్యూ ఎంత? మొదటి సహజ సంఖ్యల సగటు ఎన్ అన్నాడు, కానీ ఎన్ వాల్యూ ఎంత అంటే n plus 1 by 2 equal to 15. అంటే తనే ఇచ్చిండు కదా 15 అని, అందుకే 15 వేసాను. సహజ సంఖ్యల సగటు అయినా ఎన్ ప్లస్ 1 బై 2 అయితే n plus 1 equal to 30, n equal to 29. సరి సంఖ్యలు మొదటి ఎన్ వరుస అంటే సగటులోనే సరి సంఖ్యల దాని రిలేటెడ్. మొదటి ఎన్ వరుస సరి సంఖ్యల వరుస సంఖ్యల సగటు ఎన్ ప్లస్ 1. ఇది జాగ్రత్తగా వినండి. మొదటి ఎన్ వరుస సంఖ్యల సగటు ఎన్ ప్లస్ 1. మొదటి 15 వరుస సరి సంఖ్యల సగటు ఎంత? ఎన్ ప్లస్ 1 అంటే ఇక్కడ సరి అని రావాలి. మొదటి 15 వరుస సరి సంఖ్యల సగటు ఎంత? ఎన్ ప్లస్ 1 అన్నాడు కాబట్టి 15 ప్లస్ 1 16. సరి సంఖ్యల సగటు ఎన్ ప్లస్ 1 16. 1 నుండి 500 వరకు గల సరి సంఖ్యల సగటు విలువ ఎంత? 1 నుండి 500 వరకు అన్నాడు. 1 నుండి 500 వరకు ఎన్ని సరి సంఖ్యలు ఉంటాయి? ఇందులో సరి ఉంటాయి, బేసి ఉంటాయి. కాబట్టి 250 250 వేసుకుందాం. సరి సంఖ్యలు 250, బేసి సంఖ్యలు 250. ఓన్లీ సరి సంఖ్యలు అడిగింది కాబట్టి సగటు విలువ ఎంత? 250 ప్లస్ 1 251. బేసి సంఖ్యలు కూడా 251 ఉంటాయి. 1 నుండి 500 వరకు కేవలం 250 సరి సంఖ్యలు ఉంటాయి. నెక్స్ట్ అంటే సగటు అడిగాము కాబట్టి 51 ఉండు మాత్రం 250 ఉంటాయి. ఏవైనా 5 వరుస సరి సంఖ్యల సరాసరి 36 అయితే, ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి. క్వశ్చన్ చూస్తే ఆన్సర్ ఎట్లా చేయాలో అర్థం కాదు, కానీ ఆన్సర్ తెలుసుకున్నాక ఇంతేనా అనిపిస్తుంది. ఏవైనా 5 వరుస సరి సంఖ్యల సరాసరి 36 అయితే ఆ సమూహంలోని గరిష్ట కనిష్ట విలువల మొత్తం ఎంత? ఇది 2024లోనో 23లోనో DSC టెట్లో ఇచ్చారు, డిఎస్సిలో ఇచ్చారు. నేను అప్పుడు ప్రిపేర్ కాలేదు.
చూసేసరికి అన్ని 5 వరుస సరి సంఖ్యలు అని అడిగిండు. అంటే వరుస సరి సంఖ్యలు తీసుకున్నా 2 4 6 8 10 ఆ విధంగా చేసుకుంటే రాదండి. సరాసరి అడిగింది కాబట్టి ఈక్వల్ టు 36 అనేసా. గరిష్ట కనిష్ట వాల్యూస్ ఎట్లా ఐడెంటిఫై చేస్తాం? కాబట్టి ఇది ఎలా చేయాలంటే వరుస సరి సంఖ్యల సరాసరి 36, 5 సరి సంఖ్యల సగటు 36 అన్నాడు. మనం 36 సరాసరి ఎలా తీసుకుంటాము? 30 సరాసరి అంటే మిడిల్లో ఉన్నది, మిడిల్లో ఉంది ఇది. ఇటు 2 ఇటు 2 తీసుకుంటే 5 అవుతుంది. 36 సరి సంఖ్యలు కాబట్టి ఇటేమో 34 32, ఇటు ఆఫ్టర్ 38 40, మధ్యలో ఉన్నది సరాసరి అంటాం కదా. ఎట్లయినా అంతే అయితే 32 + 40 / 2 వేస్తే 36 వస్తుంది కదా. ఆ విధంగా ఇందులో కనిష్ట గరిష్ట అడిగిండు. ఇదేమో కనిష్ట 32, గరిష్ట 40. ఎన్ని అడిగిండు? 5 అడిగిండు. 5 తీసుకున్నాం. కనిష్ట గరిష్ట ఐడెంటిఫై చేసాం. ఈ విధంగా తీసుకోవాలి. ఆన్సర్ చూస్తే ఈజీగానే ఉంటుంది కానీ క్వశ్చన్ చూసేసరికి చాలా టఫ్ ఉంటుంది. కాబట్టి ఒకసారి చూసుకోండి. 6 వరుస సరి సంఖ్యల సగటు 67 అయితే ఆ సమూహంలో గరిష్ట కనిష్ట విలువల మధ్య వ్యత్యాసం ఎంత? 6 వరుస సరి సంఖ్యల సగటు 67. 6 వరుస సరి సంఖ్యలు అడిగిండు. ఇక్కడ ఏమో బేస్ సంఖ్య ఉంది 67 కాబట్టి ఒకటి ఆల్రెడీ ఉంది కాబట్టి 5 తీసుకోవాలి ఈక్వల్గా. చూడండి 67 ఇక్కడ మధ్యలో ఉంటుంది కాబట్టి సరి సంఖ్యలు అన్నాడు కాబట్టి 62 64 66 68 70 72 ఈ విధంగా తీసుకుంటే వీటి గరిష్ట కనిష్ట మధ్య వ్యత్యాసం, గరిష్ట ఎంత 72, కనిష్ట ఎంత 62, మధ్య వ్యత్యాసం 10. నెక్స్ట్ 7 వరుస సరి సంఖ్యల సగటు 168 అయితే సమూహంలోని కనిష్ట విలువ. ఇవి అన్నీ సేమ్ ఉంటాయి. 168 అన్నాడు, 7 అన్నాడు, సరి సంఖ్యలే కాబట్టి 168 170 172 174. ఇటు సైడ్ అయితే 166 164 162. ఇందులో కనిష్ట విలువ 162. ఇవి ముందు 7 ఉన్నాయి చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అప్పుడు ఆ తర్వాతనే కనిష్ట విలువ గరిష్ట విలువ చేయాలి. కనిష్ట విలువ 162, కనిష్ట అంటే చిన్నది మీకు తెలుసు కదా. 6 వరుస సరి సంఖ్యల సగటు 157 అయితే ఆ సమూహంలోని గరిష్ట విలువ ఎంత? 6 వరుస సరి సంఖ్యల సగటు 157. 157 అయినా బేస్ సంఖ్య, బేస్ సంఖ్య కాబట్టి అది మిడిల్లో ఉంటే అటు ఇటు 3 3 తీసుకుంటే సరిపోతుంది. 156 158 154 160 152 162. గరిష్ట అన్నాడు కాబట్టి 162. మొత్తం ఎన్ని ఉన్నాయి? 6 ఉన్నాయి. ఇందులో 6లో పెద్దది. బేసి సంఖ్యలు 1357. బేస్ సంఖ్యల సగటు ఎన్, సరి సంఖ్యల సగటు ఏమని చెప్పిన n+1. Base సంఖ్యల సగటు ఎన్. మొదటి 20 బేసి వరుస బేస్ సంఖ్యల సగటు ఎంత? ఎన్ అంటే 20. మొదటి ఎన్ 500 వరకు సహజ సంఖ్యలో బేస్ సంఖ్యలో ఎంత? 500 అంటే ఎన్ అన్నారు కాబట్టి 500 ఓన్లీ. అదే 500 వరకు కదా సహజ సంఖ్యలో బేస్ సంఖ్యలు, సహజ సంఖ్యలో సరి సంఖ్యలు ఉంటే బేస్ సంఖ్యలు ఉంటాయని చెప్పినా కదా. సహజ సంఖ్యలు ఏమో n+1 251. మరి బేస్ సంఖ్యలు ఎన్ ఓన్లీ అంటే 250.
5 వరుస బేస్ సంఖ్యల సగటు 157 అయితే ఈ సమూహంలో గరిష్ట విలువ ఎంత? బేసి సంఖ్యల సగటు అడిగిండు, ఇది బేస్ సంఖ్యనే కాబట్టి 177, 179, 181, 175, 173 అంటే కిందికి మీదికి ఈక్వల్గా ఉండేటట్టు చూడాలి, ఎందుకంటే సగటు మిడిల్లో ఉంటుంది కాబట్టి. గరిష్ట విలువ 181. 6 వరుస బేస్ సంఖ్యల సగటు 106 అయితే సమూహంలోని కనిష్ట విలువ. బేసి సంఖ్య అడిగిండు కాబట్టి ఇక్కడ సరి సంఖ్య వచ్చింది కాబట్టి దీనికి అటు ఇటుగా ఉన్నది తీసుకోవాలి. 105, 107 బేస్ సంఖ్యలు. ఆఫ్టర్ 2 తీసుకోవాలి, ఆఫ్టర్ 2 తీసుకోవాలి. మొత్తం 6 అడిగింది కాబట్టి ఇందులో చిన్నది పెద్దది ఏది? 101 చిన్నది, 110 పెద్దది. నెక్స్ట్ గుణిజాల సగటు k into n plus 1 by 2. 6 యొక్క మొదటి 5 గుణిజాల సగటు ఎంత అంటే 6 అనే 5 అనేది 4 యొక్క మొదటి 5 గుణిజాల సంఖ్య అన్నాడు. గుణిజాలంటే 5, మొదటి 4 అన్నాడు కాబట్టి 4 యొక్క మొదటి 5, 5 అనేదేమో నెంబరు, కే అనేది k equal to 4, 4 into 5 plus 1 by 2 ఈ విధంగా. ఇక 14 యొక్క మొదటి 7 గుణిజాల సంఖ్య ఎంత? 14 అనేది కే, ఎన్ అనేది 7, k into n plus 1 by 2 14 into 7 plus 1 by 2, 7 into 8 equal 56. ఇది ఒక కుటుంబంలో 10 మంది ఉన్నారు. వారిలో 6 మంది పురుషులు, సగటు సంపాదన 100 రూపాయలు. మిగిలిన 4 స్త్రీలు, సగటు సంపాదన 50 రూపాయలు. అందరి సగటు సంపాదన ఎంత? పురుషులు 6, స్త్రీలు 4. సగటు పురుషులది 100 రూపాయలు, స్త్రీలది 4 50 రూపాయలు. కాబట్టి ఎంతమంది? 6 into 100 plus 4 into 50. మొత్తం ఎంతమంది? 6 ప్లస్ 4 10. ఇది 6 into 100 600, 4 into 5 200, 600 plus 200 800 by 10, 0 0 get cancel, 8 rupees. ఈ విధంగా చేయాలి. ఇక్కడ కూడా చూడండి, ఒక తరగతిలో 30 మంది బాలురు మార్కుల సగటు 40 మరియు 20 మంది బాలికల మార్కుల సగటు 15 అయితే మొత్తం విద్యార్థుల సగటు ఎంత? బాయ్స్ 30 మెంబర్స్ సగటు 40, గర్ల్స్ 20 మెంబర్స్ సగటు 15. ఇప్పుడు బాయ్స్ గర్ల్స్ 30 ఇంటూ 40 ప్లస్ మార్కులు 20 ఇంటూ సగటు 20 ఇంటూ 15, 20 ఇంటూ 15 మొత్తం 50 మెంబర్స్. 30 ప్లస్ 20 మంది సగటు, బాయ్స్ 30 మెంబర్స్ సగటు 30 ఇంటూ 40, గర్ల్స్ 20 ఇంటూ 15, మొత్తం బాయ్స్ గర్ల్స్ 30 ప్లస్ 20 50, 30 ప్లస్ 40 3 నెలల 12 అంటే 120, 15 30, 15 30 అంటే 300, 1200 300, 1500 బై 50, 5 5 get cancel, 0 0 get cancel, 5 1 జా 5 30 జా, ఆన్సర్ is 30.
ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి క్వశ్చన్స్ ఇది లాస్ట్ ఉంది, ఇది కూడా చాలా ఈజీ. మీకు ఏదైనా టాపిక్ కావాలంటే కామెంట్లో అడగండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలుగుతాం. ఫస్ట్ మనం బేసిక్స్ నుండి నేర్చుకుందాం. 1 kilometre equal to 100 meters. దీన్ని 100 మీటర్స్ కాబట్టి 3 జీరోస్ కాబట్టి 10 to power 3 meters. 1 hectometre equal to 100 meters అంటే 10 to square, 10 square meters. 1 decametre equal to 10 meters అంటే 10 to power 1 meter. 1 meter equal to 1 meter 10 to power 0 meter. 10 to power 0 అంటే 1. 1 డెసిమీటర్, ఇక్కడ డెకా, ఇక్కడ డెసిమీటర్. 1 బై 10 మీటర్స్ అంటే 1 బై 10 ఉంది కాబట్టి 10 to power minus 1 meters. 1 centimetre equal to 1 by 100 meters అంటే 10 to power minus 2 meters. ఎందుకంటే డినామినేటర్లో రెండు జీరోలు ఉన్నాయి కాబట్టి 10 to power minus 2 meters. 1 meter equal to 10 100 centimeters అంటాం కదా, ఇక్కడ 1 సెంటీమీటర్ ఈక్వల్ టు డివైడ్ అవుతుంది. ఎక్సర్సైజ్ 4.1, 4 పవర్ మైనస్ 3 దీన్ని ఏ విధంగా రాసుకోవాలి? 4 పవర్ మైనస్ 3, పవర్లో మైనస్ ఉంది కాబట్టి మైనస్ తీసేయాలంటే డినామినేటర్లోకి మార్చుకోవాలి. అంటే 1 బై 4 పవర్ 3గా రాసుకోవాలి. 1 బై 4 పవర్ 3 అంటే 4 into 4 into 4, 4 4 జా 16, 16 4 జా 6, 64, అందుకే 1 by 64. Next minus 2 power 7 దీన్ని ఏ విధంగా రాసుకోవాలి? మైనస్ అంటే ఇక్కడనే కింద ఉంది మైనస్, మన పవర్లో లేదు కాబట్టి మైనస్ 2 పవర్ 7ని ఏ విధంగా రాసుకోవాలంటే ఈ విధంగా రాసుకోవాలి. Minus 2 into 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 minus 2, 1 2 3 4 5 6 7, 7 వచ్చినాయి కదా. 7 ఉన్నాయి కాబట్టి బేసి సంఖ్య కాబట్టి మైనస్ మైనస్ లాగానే ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే 2 into 2 4, 4 into 2 8, 8 into 2 ఈ విధంగా చేస్తే 128 అవుతుంది. కాబట్టి దీని ఆన్సర్ is 128, minus 128 అన్నట్టు. ఓకేనా? ఇది wrong. Okay, minus minus 2 minus 2 minus 2 ఆ విధంగా రాస్తే మైనస్ 128 వస్తుంది దీని answer. Next question, 3 by 4 whole power minus 3 ఉంది. ఇక్కడ ఘాతంలో మైనస్ 3 ఉంది పవర్లో, కాబట్టి మైనస్ 3ని ప్లస్ 3గా మార్చాలంటే భిన్నం తారుమారు అవుతుంది. 4 బై 3 హోల్ క్యూబ్ అంటే రివర్స్ చేసి ప్లస్ చేసుకున్న భిన్న పవర్ని. 4 బై 3 హోల్ క్యూబ్ అంటే 4 into 4 into 4, 4 3 times రాసుకోవాలి. అంటే ఇట్లా 4 పవర్ 3 బై 3 పవర్ 3, 3ని కూడా 3 టైమ్స్ రాసుకోవాలి. రాసుకుంటే 64 by 27. Next minus 3 power minus 4. ఇంతకుముందు ఫస్ట్ ప్రాబ్లమ్ 4 పవర్ మైనస్ 3 ఉంది, సెకండ్ ప్రాబ్లమ్ మైనస్ 2 పవర్ 7 ఉంది. ఈ రెండు మిక్స్ చేసి ఇందులో ఇచ్చాడు. మైనస్ 3 పవర్ మైనస్ 4 ఉంది పవర్లో. దీన్ని ఏం చేయాలి? ముందు పవర్లో మైనస్ తీసేయాలంటే డినామినేటర్కి మార్చుకోవాలి. 1 బై మైనస్ 3 పవర్ 4. ఈ మైనస్ చేంజ్ కాదు, ఈ మైనస్ యాస్టీజ్ రాసుకోవాలి. ఇక్కడ 4 ఈవెన్ నెంబర్ కాబట్టి ప్లస్ అవుతుంది. 1 by 3 minus 3 into minus 3 minus 3 minus 3 అంటే 1 బై 81. పవర్లో 4 ఉంది కాబట్టి 4 ఉంటే ఈవెన్ నెంబర్స్ ఉంటాయి, 2 4 6 ఉంటే మైనస్ ఉంటే ప్లస్ అవుతుంది.
ప్లస్ ఉంటే ప్లస్ అవుతుంది, ఆడ్ నెంబర్స్ ఉంటే మైనస్ మైనస్ లాగానే ఉంటుంది. కాబట్టి 1/81. ఇంకొకటి 1/2 whole power 4, 1/2 whole power 5, 1/2 whole power 6. ఇది ఏ విధంగా ఉందంటే a power m, a power n, a power o ఉందనుకో, మొత్తం ఏలే ఉన్నాయి కాబట్టి a power m plus n plus o ఈ విధంగా రాసుకోవచ్చు, అడిషన్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు ఇవన్నీ డినామినేటర్లో ఉన్నాయి కాబట్టి పైకి తీసుకొని రావాలా లేకపోతే ఇక్కడనే పెట్టుకున్నా ఏం కాదు. ఇక్కడ చూడండి 1/2 పవర్ 4, 1 బై ఇక్కడ ఉంది కదా, 1/2 పవర్ 4 కిందికి వచ్చేసినాయి, పవర్లు కిందికి పెట్టేసుకున్నాయి కదా. 1/2 పవర్ 4 ప్లస్ 5 ప్లస్ 6, 1/2 పవర్ ఇక్కడ చూడండి 4 ప్లస్ 5 9, 9 ప్లస్ 6 15, 1/2 పవర్ 15, అందుకే 1 by whole power 15. Next చూడండి -2 పవర్ 7, -2 పవర్ 3, -2 పవర్ 4. ఇంతకుముందు చెప్పిన కదా a power m, a power m, a power n ఉంటే a power m plus n plus ఈ విధంగా తీసుకోవాలి, పవర్లో ప్లస్ కావాలి, భూమి అన్ని సేమ్ ఉంటాయి. -2 power 7 plus 3 plus 4, -2 power 14, 7 plus 3 10, 10 plus 4 14, కాబట్టి -2 పవర్ 14. Easy problems. 4 power 4 into 5 power 4 whole power 4 ఇదే విధంగా చేయాలి చూడండి. 4 power 4 into 5 power 4, 4 power 4, 4 power 4, 4 power 4 get cancel, మిగిలిందంటే 5 power 4. 5 power 4 అంటే 5 into 5 into 5, 5 4 times వేస్తే 625. 5 power -4, 5 power -6 into 5 power 3. ఇక్కడ చూడండి న్యూమరేటర్లో మైనస్ ఉంది, డినామినేటర్లో మైనస్ ఉంది, కాబట్టి మనం ఏ విధంగా చేద్దాము, a power m a power n ఈ విధంగా ఉంటే ఏం చేయాలి, a power m minus n దీన్ని పైకి తెప్పించుకోవాలి. ఓకే చూడండి a power m minus n, -4 -6 ఉంది కాబట్టి పైకి వస్తే +6, -4 +6 into 5 power 3, -4 plus 6 +2, +2 ఇక్కడ 3 ఉంది. ఇక్కడ మళ్ళీ ఇంకో ఫార్ములా ఉంది, a power m into a power n equal to a power m plus n. అందుకే 5 power 2 plus 3, 2 plus 3 equal to 5, 5 power 5, answer is 5 power 5. -3 power 4 into 7 power 5 4. దీన్ని ఏ విధంగా రాయాలి, సేమ్ ఇప్పుడు పవర్లు సేమ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ చూడండి పవర్లు సేమ్ ఉంటుంది, a power m into b power m. అయితే దీన్ని ఏ విధంగా రాయాలి, a into b whole power m ఈ విధంగా రాసుకోవచ్చు. -3 into -3 whole power 4, -21 4, 7 3 21 whole power 4.
ఇవన్నీ చాలా ఈజీ ప్రాబ్లమ్స్ అండి, ఒకసారి చూడండి. 2 పవర్ 2, 3 పవర్ 2, ఇది పైకి వస్తే 3 power 2 power 2, 3 power minus 1, 2 power 4 into 3 power 1. ఇది కూడా చూడండి, 4 power minus 1 into 3 power minus 1. న్యూమరేటర్లో ఇక్కడ పైన మైనస్ ఉంది కాబట్టి డినామినేటర్కి షిఫ్ట్ చేస్తున్నాం. 1 by 4 into 1 by 3 equal divide 1 by 6. ఇక్కడ డివైడ్ ఉంది, దీన్ని ఇంటూ లాగా మార్చితే ఇంటూ 6 అవుతుంది. ఇక్కడ చూడండి, 1 by 4 into 3 12, 1 by 12 divided 1 by 16, 1 by 12 into 6, 1 by 6 ఉన్నది ఇక్కడ ఇంటూ మార్చుకుంటే 6 అయిపోద్ది, న్యూమరేటర్కి వెళ్ళిపోతుంది, డివైడ్ ఉండదు. అంటే 1 by 2 into 6, ఇక్కడ 1 by 2, 6 1 6 2 కాబట్టి. నెక్స్ట్ 4 power 0 5 power 1 plus 5 square 1 by 3. 4 power 0 అంటే 1, అంటే a power 0 equal to 1 కదా, ఆ విధంగా. 5 పవర్ 1, 5 పవర్ 1 అంటే 5 ఇంటూ 5 స్క్వేర్ అంటే 20, 25 ఇంటూ 1 by 3. ఇక్కడ 1 plus 5 equal to 6 into 25 1 by 3, 3 1 జా 3 2 జా 6, 2 ఇంటూ 25 50. ఇది important. 2 power minus 1 plus 3 power minus 1 plus 4 power minus 1 into 3 by 4. దీన్ని 2 పవర్ మైనస్ 1 ఉంది, మైనస్ 1 ఉంది కాబట్టి డినామినేటర్కి షిఫ్ట్ చేసుకుందాం. 1 బై 2, దీన్ని 1 బై 3, ఇది 1 బై 4. ఇక్కడ డినామినేటర్లో 2 3 4 ఉంది కాబట్టి ఎల్సిఎం 12 అవుతుంది. అంటే ఇట్లా ఎల్సిఎం తెలుసు కదా, 2 3 4, 2 1 జా 3 3, 2 2 జా 4, 2 2 జా 4, 4 3 జా 12, 12 ఎల్సిఎం is 12. ఇది ఎల్సిఎం ఇక్కడ 2 ఉంది కాబట్టి 2 దేంతో గుణిస్తే 12 అవుతుందో మనం చూసుకోవాలి. 2 6 జా 6, 3 4 జా 4, 2 జా 4 3 జా 6 ప్లస్ 4 ప్లస్ 3 ఇంటూ 3 బై 4. ఇది 10 13, 13 by 2, 13 by 12 into 3 by 4. Cancellation అయితే చూసుకో, 3 1 జా 3 4 జా 12, 13 by 16 answer is. నేను రిమైనింగ్ ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మళ్ళీ బాగా లెంత్ అవుతుంది. పార్ట్ 1 అని పార్ట్ 2 అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, bye.